Welcome to manachef. నేను మీ మాధవిని. ఈరోజు నేను మీకు ధాబా స్టైల్లో Paneer Bhurji కర్రీ చేసి చూపిస్తాను. ఒక్కసారి ట్రై చేసి చూడండి. Paneer curry కాకుండా ఎప్పుడు ఇలాగే చేసుకుంటారు. ఇది చపాతీ, పుల్కా, నాను, బటర్ నాను ఇలాంటి వాటిల్లోకి అద్రిపోద్ది కర్రీ టేస్ట్. ఒక్కసారి ట్రై చేయండి, మీరే చెప్తారు ఎంత బాగుంది అనేది. మరి తయారీ విధానాన్ని చూపిస్తారండి. ఈ Paneer Bhurji కర్రీ కోసం ఫస్ట్ ప్యాన్లోకి రెండు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకొని ఒక టేబుల్ స్పూన్ దాకా బటర్ని కూడా వేసుకోండి. బటర్ కరిగిన తర్వాత దీంట్లో హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక బిర్యానీ ఆకుని ఇలా తుంచుకొని వేసుకోండి. అలాగే వన్ ఇంచ్ చెక్క, రెండు యాలకులు, రెండు లవంగాలు, మూడు ఎండుమిర్చి వేసుకొని ఫస్ట్ ఈ మసాలా దినుసులన్నింటినీ వేయించుకోండి. ఇప్పుడు మసాలా దినుసులు వేగిన తర్వాత దీంట్లో కాస్త పెద్దగా ఉన్న ఉల్లిపాయ ఒకటి తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసి ఈ ఉల్లిపాయ ముక్కల్ని బాగా వేగనివ్వండి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోండి. లైట్గా కలర్ చేంజ్ అవ్వాలి ఉల్లిపాయ ముక్కలు, అలా వచ్చేంత వరకు వేయించండి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు ఇలా లైట్గా కలర్ చేంజ్ అయిన తర్వాత దీంట్లో రెండు లేదా మూడు పచ్చిమిరపకాయలని ఇలా పొడవుగా కట్ చేసి వేసుకోండి. అలాగే ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసి వేయించండి. ఇప్పుడు కరివేపాకు కూడా వేగిన తర్వాత దీంట్లో ఒక టీ స్పూన్ దాకా ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చి వాసన పోయేంత వరకు వేయించండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పటికప్పుడు దంచి వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగిన తర్వాత దీంట్లో ఒక టేబుల్ స్పూన్ శనగపిండి వేసుకొని ఫ్లేమ్ని లో టు మీడియంలో పెట్టి శనగపిండిని ఒక థర్టీ టు ఫార్టీ సెకండ్స్ వరకు వేయించుకోండి. అంటే శనగపిండి కొద్దిగా పచ్చి వాసన పోయేంత వరకు వేగితే సరిపోతుంది. ఈ శనగపిండి వేయడం వల్లే ఈ కర్రీకి చాలా టేస్ట్ ఉంటుంది. అందుకని ఒక టేబుల్ స్పూన్ శనగపిండి వేయండి. ఇప్పుడు శనగపిండి కూడా వేగింది అనుకున్న తర్వాత దీంట్లో మీడియం సైజు రెండు టమాటాలని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసి దీంట్లోనే మీ రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని టమాటా ముక్కలు బాగా మెత్తబడేంత వరకు వేయించండి. టమాటా ముక్కలు బాగా వేగి లైట్గా ఆయిల్ సపరేట్ అవుతుంది, అలా వచ్చేంత వరకు వేయించుకోండి. ఇప్పుడు చూడండి, టమాటా ముక్కలు బాగా మెత్తగా మగ్గిపోయి ఇలా వేగాలి. ఇలా వేగిన తర్వాత దీంట్లో హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ కారం, ఒక టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా పొడి వేసుకొని ఈ పొడులన్నీ బాగా కలిసిపోయేటట్టు కలుపుకోండి. నేను ఇక్కడ ఎండుమిర్చి, పచ్చిమిర్చి రెండు వేసాను కాబట్టి కారం ఒక టీ స్పూనే వేసుకున్నానండి, కరెక్ట్గా సరిపోతుంది. మామూలుగా తినే వాళ్ళకైతే. మీరు కారం ఎక్కువ తినాలి అనుకుంటే ఇంకొద్దిగా ఎక్కువ వేసుకోండి. ఇప్పుడు మొత్తం ఇలా ఒకసారి కలిపిన తర్వాత దీంట్లో ఒక గ్లాస్ దాకా నీళ్లు పోసి మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకొని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టేసి ఒక మూడు నాలుగు నిమిషాలు మరగనివ్వండి. అంటే నీళ్లు కాస్త మరగాలి. మరిగిన తర్వాత మనం పన్నీర్ వేసుకుందాం.
ఇప్పుడు చూడండి, నీళ్లు మరుగుతున్నాయి కదా. ఇలా నీళ్లు మరుగుతున్నప్పుడు దీంట్లో రెండు వందల గ్రాముల పన్నీర్ని తీసుకొని నేను ఇక్కడ చూపించినట్లు తుంచుకొని వేసుకోండి. మరీ ఎక్కువ సన్నగా కాకుండా కాస్త లావు ముక్కలుగానే వచ్చేటట్లు తుంచుకొని వేసుకోండి. ఇలా పన్నీర్ మొత్తం తుంచి వేసుకుని బాగా ఉడికించేశారనుకోండి, చాలా బాగుంటుంది కూర టేస్ట్. రెగ్యులర్గా చేసుకునే paneer curry లాగా కాకుండా ఇది చాలా డిఫరెంట్గా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పన్నీర్ మొత్తాన్ని ఇలా తుంచుకొని వేసుకున్న తర్వాత దీంట్లోనే ఒక టీ స్పూన్ దాకా కసూరి మేతిని కూడా వేసుకొని బాగా కలుపుకొని ఫ్లేమ్ని లో టు మీడియంలో పెట్టి మూత పెట్టేసి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉడికించండి. ఇప్పుడు చూడండి, మూత తీసి చూపిస్తున్నాను. కూర ఈ విధంగా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. మరీ పల్చగా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేశారనుకోండి, మీకు కూర అంత టేస్ట్ అనిపించదు. ఇలా చిక్కటి గ్రేవీ లాగా రావాలి. ఇది ఆరిన తర్వాత ఇంకాస్త గట్టి పడుతుంది. ఇలా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత సన్నగా తరిగిన కొత్తిమీరను కూడా వేసుకొని బాగా కలిపేసుకుంటే ధాబా స్టైల్లో Paneer Bhurji కర్రీ రెడీ. ఇది చపాతీ, నాను, బటర్ నాను ఇలాంటి వాటిల్లోకి ఎక్సలెంట్గా ఉంటుంది టేస్ట్. మీరు కూడా ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. మీ పిల్లలకు కానీ మీకు కానీ బాగా నచ్చుతుంది. మరి ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే manachef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.